చిరంజీవి అనిల్ కాంబినేషన్లో కొత్త సినిమా ప్రారంభం, హాజరైన సినీ ప్రముఖులు. ఒకసారి వివరాలు వెళ్తే, హీరో చిరంజీవి, డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో కొత్త సినిమా పూజా కార్యక్రమం లాంఛనంగా ప్రారంభించారు. అయితే ఇటీవలనే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో దిల్రాజు ప్రొడక్షన్లో హీరో వెంకటేష్ అండ్ ఇద్దరు హీరోయిన్లతోని ఒక సినిమా భారీ విజయాన్ని అందుకుంది. సంక్రాంతికి వచ్చిన సినిమాలో భారీ విజయాన్ని అందుకున్నది. అయితే దర్శకుడు అనిల్ కామెడీ టైమింగ్తో చిరంజీవిని హీరోగా కామెడీ బ్యాక్డ్రాప్తో సినిమా ప్రారంభించనున్నారు. ఇవాళ సినిమా అఫిషియల్గా ఇవాళ ముహూర్తం షాట్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అయితే ఈ సినిమా మెగా 157 అని చిరు అనిల్ వర్కింగ్ టైటిల్స్ అని పెట్టారు. ఇది నెక్స్ట్ 2026 సంక్రాంతికి రిలీజ్ కాబోతున్నట్టు సమాచారం. ఇది సినిమా ఫుల్ లెంత్ కామెడీ టైమింగ్స్తోనే అనిల్ రావిపూడి మార్క్ ఈ సినిమాలో స్పష్టంగా కనబడుతున్నట్టు తెలుస్తుంది. అయితే మూవీకి ఆల్ the best చెప్తూ మరొకసారి వారికి ఉగాది శుభాకాంక్షలు.